గిరి, అరే గిరి, గిరి, ఈడబ్బా, ఏ గిరి, గిరి, ఈడబ్బా.
బేబీ అలా కాదే, ఈరోజు వీకెండ్ మన సాయంత్రం వెళ్దాం మంచిగా పబ్కి.
అరే గిరి,
అమ్మ ఒక నిమిషం. అమ్మ చెప్పమ్మా.
ఏం చేస్తున్నారు వీడా?
అంటే అది
ఎవరు ఫోన్లా?
అది మన ర- రవి కాడమ్మా, రవి, మన రవి.
నాకు అన్నీ తెలుసు కానీ సాయంత్రం ఇంటికి రమ్మన్నామని.
అమ్మా ఎవరమ్మా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నువ్వు ఫోన్లో మాట్లాడేదాన్ని ఇంటికి రమ్మను. ఇంకో నెలలో ముహూర్తం పెట్టుకొని పెళ్లి చేసేద్దాం.
అమ్మా నువ్వే నా అమ్మ ఇటు మాట్లాడేది?
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
హలో, అన్నయ్య గారు, రేపు ఖాళీనే అన్నా. వచ్చేయండి, పెళ్లి చూపులు పెట్టుకుందాం. నా బిడ్డకి అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, నా కొడుకు కూడా ఒక మంచి సంబంధం చూడండి అన్న. వానికి ఈమెకి ఇద్దరు కలిపి ఒకటేసారి చేసేద్దాం కుదిరితే. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసేద్దాం. సరే అన్న, రేపు పొద్దున పది గంటల వరకు వచ్చేయండి, మేము రెడీగా ఉంటాం. సరే అన్న, ఉంటా. ఏయ్ చెప్పే నేను, ఆ ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు అన్నీ రేపటి నుంచి ఏమి వాడకూడదు. అవసరమైతే న్యూస్ పేపర్ చదువు, లేదంటే టీవీ అంతగా చూడాలనుకుంటే న్యూస్ చూడు. అంతేకాని ఈ ఫోన్లు, చాటింగ్లు ఇవన్నీ పెట్టకు, అర్థమవుతుందా? నువ్వు చేయడమే కాదు, నీ ఫ్రెండ్స్కి చెప్పుకో, మీ చెల్లెకి కూడా చెప్పు.
అమ్మ ఇప్పుడే అమ్మ దాన్ని రమ్మన్నావు, మళ్ళీ వేరే సంబంధం అంటే ఏంది? అసలు ఏం చేస్తున్నా నీకు అర్థమవుతుందా?
ఏయ్ నాకు అన్నీ తెలిసే మాట్లాడుతున్నా. సుభాష్ కాకి చెప్పిన ఇన్ఫర్మేషన్ గురించి తెలియదా నీకు?
సుభాష్ అంకులా? మన పక్కింటి సుభాష్ అంకులా? ఆయన ఏం చెప్పిండే?
తావడ పంటిస్తే దవడ మొక్కలన్నీ దగ్గరికి అవుతాయి. ఏమనుకుంటానో పిత్తిరి మొక్క పోడ.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
తావడ పంటిస్తే దవడ మొక్కలన్నీ దగ్గరికి అవుతాయి. ఏమనుకుంటానో పిత్తిరి మొక్క పోడ. నేను మాట్లాడేది A I book writer Subhash Kak గురించి, ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ గురించి చెప్తున్నా.
ఇన్ఫర్మేషనా? నా పెళ్ళికి ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్కి ఏంటే సంబంధం?
అదే చెప్తా నేను. ఎప్పుడు చూసినా ఈ ఫోన్ పట్టుకొని బేబీ తిన్నావా ఉన్నావా అని వాళ్ళతో వీళ్ళతో సొల్లేయడం కాదు. కాలేజీకి పోయినంటే పోయినా, వచ్చినంటే వచ్చినా, చదువుతున్నా నేను అని చెప్పంగానే కాదు. అప్పుడప్పుడు ఈ న్యూస్ పేపర్లు చదవాలి, న్యూస్ చూడాలి. అప్పుడే జనాలలో ఏం జరుగుతుంది, అసలు దేశంలో ఏమవుతుంది అనేది తెలుస్తుంది.
నిజమేనయ్యా పుల్లారావు.
ఈ ప్రపంచంలో ఎనిమిది వందల కోట్లు ఉన్న జనాభా రెండు వేల మూడు వందల సంవత్సరానికి పది కోట్లకు పడిపోతుందని సుభాష్ కాక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వీళ్ళతో పాటు జనాభా శాస్త్ర నిపుణులు కూడా అదే స్పష్టం చేసిర్రు, పది కోట్లకు పడిపోతుంది అంటున్నారు. వీళ్ళే కాదురా, ఆంథ్రోపిక్ సీఈఓ దరియో ఆమోది కూడా రాబోయే ఐదేళ్లలో యాభై శాతం జాబులు తగ్గిపోతున్నాయంట ఏఐ కారణంగా. ఈ ఏఐ కారణంగా రాబోయే రోజుల్లో చాలా మంది పిల్లల్ని కనీకి ఆలోచిస్తారని, ఇంతమంది జనాలు క్షీణించిపోతారని చెప్పి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా. దీని గురించి దేశంలో చాలా ప్రభుత్వాలకి ఇంత కూడా ఐడియా లేదంట, జనాలకు కూడా ఐడియా లేదు. వాళ్ళు చెప్తున్నా కూడా ఎవరు నమ్మట్లేదంటరా. అందుకే ముందు జాగ్రత్తకి నీకు పెళ్లి చేసేయాలి, మీ చెల్లెకి పెళ్లి చేసేయాలి, పిల్లల్ని కనాలి, అంతే. జనాభా అంతరించకూడదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అమ్మ, నీకు అంతుంటే AI గురించి నువ్వు ఫైట్ చేయి, మేము సపోర్ట్ చేస్తాం. అంతేగాని పెళ్లి చేసుకో, పిల్లలు గాను అని మమ్మల్ని దుబ్బకు. నువ్వు స- నువ్వు చేయి, మేము సపోర్ట్ చేస్తాం, అంతే.